విచారణ జరపాలి అదాని కుంభకోణంపై వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వెంటనే. మోడీ, మోడీ, జై కాంగ్రెస్. విచారణ జరపాలి హిండెన్బర్గ్ నివేదికపై వెంటనే. విచారణ జరపాలి హిండెన్బర్గ్ నివేదికపై వెంటనే.
ఈరోజు ఏఐసిసి గారి ఆదేశాల మేరకు మరియు
జనరల్ బైక్.
పిసిసి ప్రెసిడెంట్ షర్మిల గారి సూచనల మేరకు మేము ఆదాని గారి యొక్క అక్రమాలపైన ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో సబ్ కమిటీని వేయమని ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా మోడీ గారు దాన్ని స్పందించడం లేదు. కాబట్టి మోడీ గారి కాలం చెల్లిందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా మేము మండలాల వారీగా, జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా ఈరోజు ఇదే సమ్మెలు చేసి ఖచ్చితంగా వారిని వాళ్ళు చేసే అక్రమాలకు మేము అడ్డుకట్ట వేస్తామని, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి న్యాయం జరగడం లేదు, ఎలాంటి మేలు జరగడం లేదు. కాబట్టి వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, ప్రజలు అన్యాయం చేస్తున్నారని రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఎంత అడ్డుపడినా వారిని లెక్క చేయడం లేదు. కాబట్టి ప్రజలు చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు ప్రజలు. కాబట్టి ఇదే విధంగా కొనసాగితే మేము అన్ని విధాలుగా సమ్మెలు చేస్తామని హెచ్చరిస్తున్నాము.
ఈరోజు అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు దేశంలో ఈ మోడీ ప్రభుత్వం వచ్చాక ఆదాని అంబానీకు దోచిపెడుతున్నారు. మొన్న జరిగినటువంటి హిండెన్బర్గ్ నివేదికలో వెలుగు చూసినటువంటి అక్రమాలపై సెబీ అధికారి మాధవిని వెంటనే సస్పెండ్ చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దేశ సంపదను కొల్లగొట్టడానికి ఈరోజు మోడీ గారు భారతదేశ అగ్రగాలుడైనటువంటి ఆదాని అంబానీకు దోచిపెడుతున్నారు. దీనిపైన పూర్తి విచారణ జరిపి, హిండెన్బర్గ్ నివేదిక పైన విచారణ జరిపి సెబ్ వారిని రాజీనామా చేసి వారిని తొలగించాలని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వీరేష్ యాదవ్, యువ కాంగ్రెస్ నాయకులు.